దేవి భాగవతము తృతీయ స్కందము మూడవ కథ గుణస్వరూపం. ఆ దేవి యొక్క వివరణ విని నారదుడు ఇలా అడిగాడు. నాయనా, మూడు గుణాలు వేర్వేరు లక్షణాలు కలవి అని చెప్పావు. ఈ మూడు ఒక చోట తిష్టవేసుకుంటే ఆ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అని అడగగా బ్రహ్మ చెప్పాడు. కుమార, నూనె, ఒత్తు, నిప్పు విరోధి పద్ధతిలో ఉన్న మూడు కలిసి వెలుగునివ్వటం, చీకటిని పోగొట్టటం, వస్తువును దర్శనం కలిగించటం అనేక కార్యఫలమును ఇస్తున్నవి. అలాగే మూడు గుణాలను కార్యసాధకములు అవుతాయి. జనమేజయ, ఈ విషయం బ్రహ్మ వల్ల తెలుసుకొని నారదుడు నాకు చెప్పాడు. అది నేను నీకు చెప్తున్నాను. విశ్వమునకు గుణాలు కారణాలు జగత్తును వ్యాపించి సగుణగా నిర్గుణగా ఉంటుంది శక్తి. ఏ కోరిక లేని అవ్యయుడు పూర్ణుడు అయి ఉండేవాడు పురుషుడంటే కార్యము కారణము అనేవి లేక ఉన్నాడా? దృశ్యమానమైన ఈ ప్రపంచమును అశక్తి నడుపుతూ ఉంటుంది. విధి, హరిహరులు, సూర్యచంద్రులు, అష్టదిక్పాలకులు, అష్టవసువులు, షణ్ముఖ గణపతులు మొదలైన వేల్పులు శక్తితో కలిసి ఉన్నవారు కనుకనే తమ తమ పనులను సాధిస్తున్నారు. కాబట్టి నువ్వు ఆ తల్లిని సేవించు. సర్వ పాపాలను సంహరించి సకల సౌభాగ్యాలను ప్రసాదించే కరుణామయి సర్వజీవాంతరాత్మ పరదేవత సకల జగజ్జనని నీకు అభీష్టిత ప్రదాయిని అవుతుంది. ఆ తల్లిని ఆరాధించు. ఆ తల్లిని ఆరాధించి ఎందరెందరో అభీష్ట ఫలములను పొందినారు. ఆ పరాశక్తి పాదపద్మాలను సేవించి నీవు కూడా అనన్య సాధ్యమైన సత్ఫలితం పొంది హాయిగా ఉండు అని వ్యాసుడు దేవి మహిమను వివరించి ఇంకా అన్నాడు. జనమేజయుడు శ్రద్ధగా వింటున్నాడు. జనమేజయ, ఒక విషయం చెప్తాను విను. ఆ తల్లి మహిమను ఇంత అంత అని చెప్పటం ఎవరికీ సాధ్యం కాదు. పులుల వంటి భయంకరమైన వాటిని చూడడం వల్ల వచ్చే ప్రమాదాన్ని పోగొట్టుకోవాలంటే ఏమి చేయాలో తెలుసునా? ఆమెకు సంబంధించిన మంత్రంలోని బీజాక్షరమైన ఐకారాన్ని బిందువును విడిచినా సరే ఆమె నీ యందు ఉండి అన్ని కోరికలు నెరవేరుతాయి. దీనికి ఉదాహరణగా ఒక నిరక్షరాస్యుని కథ చెప్తాను విను. అతడి పేరు సత్యవ్రతుడు. ఒక బ్రాహ్మణ కుమారుడు. పంది నోటి నుంచి వచ్చిన ఐకారమును బిందురహితముగా చెప్తూ ఉండటం అభ్యాసమైన వాడు కరుణామయి అయిన పరదేవత అనుగ్రహానికి పాత్రుడై మహాకవి అయినాడు. ఎంత వింత అని అనగానే జనమేజయుడు అడిగాడు, మహాత్మా, సత్యవ్రతుని తల్లిదండ్రులెవరు? ఏ దేశం వాడు? పంది ముఖంలోంచి బీజాక్షరం వెలువడమేమిటి? దాన్ని సంతోషించి మహాకవిగా మార్చడమేమిటి? వినడానికి వింతగా ఉన్నందడం వల్ల ఆ సత్యవ్రతుని కథ వివరించి చెప్పవలసిందిగా నా మనవి అని అడిగాడు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.